మెదక్ జిల్లా వెల్దుర్తిలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Toopran deputy DMHO Vigneshwari, ICDS supervisor Varalakshmi, మండల వైద్యాధికారి డాక్టర్ శిరీష హాజరయ్యారు. తల్లిపాల విశిష్టతపై గర్భిణీ స్త్రీలు, బాలింతలకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు, చిన్నపిల్లలకు అన్నప్రాసన, సామూహిక విద్యాభ్యాసం నిర్వహించారు.
ఇప్పుడు పాలు ఎలా ఇస్తాము? నార్మల్ డెలివరీ అయితే వెంటనే ఇవ్వాలి. ఒకవేళ సిజేరియన్ అవుతే ఒక గంట సేపు కానీ 2 గంటల సేపు ఆగి ఇవ్వాలి. తల్లి పాలలో చాలా పోషక విలువలు ఉంటాయి. పాలలో విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. పిల్లలకి అన్ని పోషక విలువలు కలిగి ఉంటాయి. అలానే వ్యాధి నిరోధక శక్తులు కూడా ఉంటాయి. ఇప్పుడు మన కరోనా వచ్చింది, తల్లిపాలు పిల్లలకు రాకుండా నిరోధక శక్తి టీకాలు చాలా మటుకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పియండి. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే టీకాలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్టిఫై చేసిన టీకాలు అవి. మీరు ఏదో బయట ప్రైవేట్ హాస్పిటల్ ఇస్తున్నారు కదా అని అది డబ్బులు పెట్టి ఇప్పించాల్సిన ఏం అవసరం లేదు. ఎందుకంటే వ్యాక్సిన్ అది టీకాలు అనేది.
ఇంకా ఎక్కువ వస్తాయి, ఉత్పత్తి అవుతాయి అన్నమాట. సో నాకు రావట్లేదు, నాకు మొదటి కాన్పు కదా, సరిగ్గా తినట్లేదేమో, నేను సరిగ్గా రావట్లేదు అనేది మైండ్లో పెట్టుకోకండి. ప్రతి తల్లికి పాలు వస్తాయి. బిడ్డ ఎంత తాగితే, లేకపోతే మీరు తినే ఆహారంలో పులుపు, పచ్చి పులుసు అన్నా లేకపోతే ఏదైనా పులుపు అన్నా యాడ్ చేసుకొని తింటేనే మీకు ఈ టాబ్లెట్స్ పనిచేస్తాయి. మీకు ఆల్రెడీ మేము అక్కడ ఉన్నప్పుడు చెప్పాము, vitamin C tablet is very important, ఓకేనా? దానికి మీకు ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది, మీ కడుపులో ఉన్న బిడ్డ కూడా ఏమైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా దేనికన్నా కూడా కాపాడుతుంది వైటమిన్ సి, ఓకేనా? సో ఫస్ట్ మీరు తినండి మంచిగా, మన అంగన్వాడీస్ పెట్టేది, ఆ తర్వాత మీ పిల్లలకి తినిపిద్దురు, సరేనా?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.